జనవరి 24 నుండి సంగారెడ్డిలో జరుగు సిపిఎం రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లు నాగార్జున్ రెడ్డి కోరారు. 3 సంవత్సరాలుగా పార్టీ నిర్వహించిన కార్యక్రమాలను సమీక్షించుకుని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకుని ప్రజాక్షేత్రంలోకి వెళ్లి సమస్యలపై రాజీ లేని సమరశీల పోరాటాలు నిర్వహించనున్నట్లు నాగార్జున్ రెడ్డి తెలిపారు.
రాష్ట్ర మహాసభలు జరుగుతాయి. ఈ రాష్ట్ర మహాసభల్లో గత 3 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జరిగినటువంటి పోరాటాలు, అనేక సమస్యల మీద చేసిన ఉద్యమాల మీద సమీక్షించుకొని రాబోయే కాలంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని అనేక కర్తవ్యాలు తీసుకోవడం కోసం ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో పెద్ద ఎత్తున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తన మతోన్మాద ధోరణి, కార్పొరేట్ విధానాన్ని అమలు చేస్తూ ఉంది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చాలా తక్కువ సీట్లు వచ్చినప్పటికీ కూడా తన విధానాల్లో ఎలాంటి మార్పు లేదు. గతంలో చేసినటువంటి కార్పొరేట్ విధానం, మతోన్మాద విధానాన్ని అమలు చేయడానికి పూనుకుంటా ఉంది. తన విధానంలో మార్పు రాలేదు. కాబట్టి అలాగే రైతాంగ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, మహిళలకు రక్షణ లేని పరిస్థితి, ఉపాధి హామీకి సంబంధించినటువంటి నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంది. నిరుద్యోగ సమస్య ఇంకా దేశంలో కొనసాగుతూ ఉంది. రూపాయి విలువ రోజు రోజు పడిపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇట్లాంటి అనేక అంశాల మీద ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే సంవత్సర కాలమైంది. వాస్తవంగా ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డాక సంవత్సరంలో అన్ని చేయాలని లేదు. కానీ ఏ వాగ్దానం ఏ టైంలో చేస్తాం, ఎంతవరకు పూర్తి స్థాయిలో అమలు చేస్తాం అనేది కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి ఉంది. ఇప్పటికీ రైతు రుణమాఫీలో ఇప్పటికి చాలా మందికి ఇంకా రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదు. ఒక మహిళలకు సంబంధించిన బస్సు ఫ్రీ ఒకటి పూర్తి స్థాయిలో అమలవుతుంది. కానీ మిగతా అన్ని కూడా పాక్షికంగా అమలవుతున్న పరిస్థితి ఉంది. ఏ వాగ్దానం అమలు చేయాలని చెప్పినప్పటికీ కూడా నిధులు లేవని చెప్పేసి సాగు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకొక 4 సంవత్సరాలు మాత్రమే ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. ఏ ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే దానికి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించే బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున సూర్యాపేట పట్టణంలో, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి మేము కోరుతాము. సిపిఎం తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు చేసినటువంటి లేవని చెప్పేసి ప్రజల్ని సమీకరించే బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున సూర్యాపేట పట్టణంలో, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి మేము కోరుతాము.